జరిగింది. శంషాబాద్ దగ్గరలో దాదాపు 30 ఎకరాల స్థలంలో మరో హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల మంత్రివర్యులు గారి దృష్టికి మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, టోలీ చౌకీలో 150 బెడెడ్ ఒక హాస్పిటల్ త్వరలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మోస్ట్లీ జనవరి 21న దాని ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది సార్. ఆ కార్యక్రమాన్ని మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తాం. ఒకవేళ మీరు అంటే మీ సపోర్ట్ మాకు ఉన్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఆ కార్యక్రమానికి మీరు ఆహ్వానిస్తారని ఆ ఇన్విటేషన్ కార్డు మరోసారి మీ సన్నిధంలో వస్తామని తెలియజేస్తున్నాం. చాలా స్కూల్స్ కూడా జమాత్ ఇస్లామీ హింద్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసింది, హుదా స్కూల్ పేరిట ఇంగ్లీష్ మీడియం స్కూల్స్తో పాటు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మా సంస్థ దగ్గరికి ముఖ్యంగా ఎక్కడైతే వచ్చి కలిశారో అది పంజగుట్టలో ఉన్న జిక్రా స్కూల్లోనే మేము మొదటిసారి వారిని కలవడం జరిగింది. అలాంటి చాలా స్కూల్స్ జమాత్ ఇస్లామీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ వస్తూ ఉంది. పబ్లిషింగ్ హౌసెస్ ఏర్పాటు చేశాం. బుక్స్, పాంప్లెట్స్ అండ్ క్యాలెండర్స్ ఇతరేతర ద్వారా కూడా ఐడియాలజీని స్ప్రెడ్ చేయడం కోసం school for deaf and dumb ఒక ప్రాజెక్ట్ సార్, అరబీ మదర్సాస్. ఇంకా ముఖ్యంగా ఇదే బిల్డింగ్ లో కింది భాగంలో చూసినట్లయితే సేవా పేరిట ఒక బ్యాంక్ నడుపుతా ఉన్నాం. అది దైవ కృప వల్ల ఇప్పుడు సేవ అనేది ఒక ఇంట్రెస్ట్ ఫ్రీ బ్యాంకింగ్ వ్యవస్థ సార్. ఖురాన్ ఏమంటుంది అంటే ఆర్థిక వ్యవస్థ లేక ఆర్థిక లావాదేవీలు అనేవి వడ్డీ రహితంగా జరగాలి అని మా కాన్సెప్ట్, మా విశ్వాసం. దానికి అనుగుణంగా ఒక చిన్న ప్రయత్నం చేశాము. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 33 సంస్థలను ఈ విధమైన బ్యాంకులను ఏర్పాటు చేశాం. మా ఒక్క బ్యాంక్ మాత్రమే ప్రతి సంవత్సరానికి దాదాపు 10 నుండి 12 కోట్ల రూపాయలు మేము లోన్స్ గా వితరణ చేస్తా ఉన్నాం. ఒక నెలకి దాదాపు కోటి రూపాయల నుండి 1,25,00,000 రూపాయల వరకు లోన్ అవుట్ చేస్తాం. ఇదంతా ఎవరికి ఇస్తామంటే 50 బిజినెస్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ లోన్ సదుపాయం అనేది ఇస్తా ఉన్నాం. ఈ విధంగా 33 బ్రాంచెస్ ద్వారా దాదాపు 500-600 కోట్ల మరి టర్నోవర్ అనేది చిన్న సంస్థ ద్వారా చేస్తా ఉన్నాం. మరి ఇది మీ దృష్టికి కూడా తెస్తా ఉన్నాం. భవిష్యత్తులో దీనికి కూడా మీ సహాయ సహకారాలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ కార్యక్రమానికి మరి ఈ కార్యక్రమంలో జమాత్ ఇస్లామీ హింద్ని కొంచెం డీటెయిల్ గా మీ ముందు ఉంచాం. భవిష్యత్తులో కూడా దీని కార్యక్రమాలకు సంబంధించి మీ సాన్నిధ్యాన్ని కోరుతూ మీ దగ్గరకు వస్తాం. ముఖ్యంగా జమాత్ ఇస్లామీ 3 విషయాలు చెప్పింది. అది public interest, Muslims interest, Jamaat interest పేరిట. ఇందులో ముఖ్యంగా public interest and milli interest లో పరంగా ఏవైతే విషయాలు గతంలో మేము చెప్పామో వాటి కోసం డిఫరెంట్ టైమింగ్స్లో మేము ముందుకు వస్తూ ఉంటాం. అప్పుడు మీ సపోర్ట్ తప్పనిసరిగా ఉంటుందని మిమ్మల్ని అభ్యర్థించుకుంటూ మరొకసారి మీరు ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. విషయం ఏంటంటే పోయినసారి జమాత్ డెసిషన్ తీసుకున్న తర్వాత సార్ మంత్రి గారి దృష్టికి ఒక విషయం తెస్తున్నా. ఎందుకంటే సపోర్ట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర శాఖ ఎప్పుడైతే ఆదేశించిందో ఇక్కడ స్త్రీలు కానీ, SiO యువకులు కానీ, తర్వాత జమాత్ సభ్యులు కానీ ఒక నిశ్శబ్ద విప్లవంగా సోషల్ మీడియా ద్వారా జెండాలు పట్టుకొని మీకు బజార్లో కనపడలేదు కానీ ఇంటింటికి తిరిగి కూడా తప్పనిసరిగా మన తుమ్మల నాగేశ్వర గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే పబ్లిక్ అనౌన్స్ చేశాం. అనౌన్స్ చేసిన తర్వాత జమాత్ ఎందుకంటే ఇక దాన్ని ఎట్లయినా మనం ఒకవేళ గెలిపించుకోకపోతే రేపు మేము ఇబ్బంది పడతామని కూడా దృష్టిలో పెట్టుకొని మరి నిజంగా స్త్రీలు కూడా వాళ్ళు ఇంటింటికి తిరిగి వాళ్ళు పాంప్లెట్స్ ఇచ్చుకుంటూ వాళ్ళు దువాలు కూడా అండి, ప్రేయర్లు కూడా మా సార్ గెలవాలని చెప్పి మరి దాన్ని ఈ విధంగా అంటే ఒక విషయం చెప్తున్నా, ఇంతగా కృషి చేసి ఈరోజు మిమ్మల్ని గెలిపించుకొని మంత్రిగా చూస్తున్నందుకు నిజంగా మా మనసు చాలా ఆనందపడుతుంది సార్. మీరు ఇంకా కూడా ఇంకా అంటే ఉన్నత స్థానంలో ఉన్నారు కాబట్టి మనం కోరుకునే విధంగా మీరు మా ఆశయాలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మొదటగా మంత్రి గారిని ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని మరి నిర్వహించవలసిందిగా ముందుగా మన ఆర్గనైజర్స్ ని కోరుతా ఉన్నాము. సమీ గారు.
అన్నా నువ్వు అన్న ఒకసారి అందరూ అన్న సార్ ఒకసారి ఇటువైపు సార్ ఒకసారి 1 second sir. Okay sir, okay sir, okay sir.
Video चलता है फोटो।
అన్నా సైడ్ అన్నా. ఓకే సార్,
वीडियो चलता है, फोटो ले।
సైడ్ అన్న.
ఓకే సార్, మా యొక్క ఈ చిరు సన్మానాన్ని స్వీకరించినందుకు మరి మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్క నిమిషం మన యొక్క జిల్లా అధ్యక్షులు మల్లిక్ గారు నిమిషం మాట్లాడుతారు.
గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు వేదిక మీద ఉన్న సోదరులకు మరియు కార్యక్రమానికి హాజరైన పెద్దలకు, మహిళలకు ఒక విషయం ఏంటంటే, గౌరవనీయ మంత్రి గారు ఇది మూడోసారి మా దగ్గర రావడం. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, 6 గంటలకు ప్రోగ్రామ్ అంటే 6 గంటలు ఇక్కడ ఉన్నారు. అది అసలు అది మిరాకిల్ అనుకోవచ్చు. Generally political leaders minimum 15 minutes maximum చెప్పలేము. అట్లాంటిది 6ంటికి ప్రోగ్రామ్ అంటే 6 గంటలకి అంటే మేము అసలు ఊహించలేకపోయాము. అది అసలు ఇది గ్రేట్. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మినిస్టర్ గారు వర్క్ ఎలా ఎంత వర్క్ ఉన్నారు అనేది ఒకసారి మనం గెస్ చేయొచ్చు. ఎంత పర్ఫెక్ట్ వర్క్ చేస్తారనేది ఒకసారి మనం గ్రహించవచ్చు. అయితే జమాత్ ఇస్లామీ హింద్ మినిస్టర్ గారు గెలవక ముందు మా దగ్గర 2 సార్లు వచ్చారు. 2 సార్లు వారి ముందు కానీ అనేక విషయాలను వారి దృష్టికి తీసుకొచ్చాం. వాటిన్నింటినీ ఏదైతే మీరు పెట్టారో అవన్నింటికి నేను దగ్గరుండి దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాను. మా వరకు మేము కూడా ఎలక్షన్ ముందు మా యొక్క సైలెంట్ విప్లవం ఏదైతే సోదరు చెప్పారో మా వరకు కృషిగా మేము సోషల్ మీడియా దగ్గర క్యాండిడేట్ టు క్యాండిడేట్ ఏదైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మోటివేషన్ చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేశాం. ముఖ్యంగా మహిళలు చాలా వరకు దాని మీద చాలా కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకంటే విప్లవం మహిళల ద్వారానే ఎక్కువగా సాధ్యమైంది. వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నం చేశారు మినిస్టర్ గారు గెలవడం. ఎందుకంటే గెలవడం చాలా ఇంపార్టెంట్. దేవుని దయ వల్ల ఏదైతే అనుకున్నామో దానికంటే ఎక్కువ రేట్లు, ఎందుకంటే ఏదైతే అంచనా వేసామో దానికంటే ఎక్కువ రేట్లు మెజారిటీతో గెలిచారు. అదేవిధంగా ఏ రకంగా అయితే మన మినిస్టర్ గారు ఇప్పటివరకు సహాయ సహకారాలు అందించారు, ముందు ముందు కూడా ఆ విధంగా జమాత్ ఇస్లామీ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను.
Thank you. Abrar Ali గారు ఒక్క నిమిషం, ఇందిరానగర్ అధ్యక్షులు, కూటమి జమాత్ ఇస్లాం మీద మాట్లాడారు.
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. Myself, Muhammad Abrar Ali, President of Jamaat Islami Indiranagar. I wholeheartedly, with deep feelings of my heart, I congratulate and welcome Sri Tummala Nageswara Garu, Minister, Telangana State. We, the Jamaat Islami Hind and people of Khammam, not only Muslims, but every caste of people like you, love you, and we willingly have voted you and made you as our leader, and we will surely support you the ground to make Khammam our ideal and example A peaceful society, a suitable society for an example in whole Telangana. We'll support you, sir. And we youth of Khammam, I, as a voice of youth from Khammam, I consolidate my welcome and support to you that whenever you call us, we will be in the ground and will surely support you, sir. Thank you very much.
Okay, thank you. ఇప్పుడు మొహమ్మద్ రఫీ గారు, మరి త్రీ టౌన్ అంటే జమాత్ ఇస్లామీ అధ్యక్షులు ఇస్లాంపేట, వారిని కూడా ఒక నిమిషం మాట్లాడుతున్నారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मैं हमारे मेहमान खुसूसी का बहुत बहुत शुक्रिया अदा करता हूँ कि उन्होंने वक्त पर आए और यहाँ हमारा प्रोग्राम कामयाब किया और इसी तरीके से मुबारकबाद देता हूँ कि आपने अल्हम्दुलिल्लाह कामयाब हुए। उम्मीद करता हूँ कि इंशाअल्लाह जो कुछ भी मकासिद बताए जा रहे हैं उन मकासिद को पूरा करें और जो मसाइल हैं खम्मम के उन मसाइल को हल करने की कोशिश करें। जज़ाकल्लाह।
Thank you sir. ఇప్పుడు కాసిం గారు ఒక నిమిషం, అంటే ఎంపీజే జిల్లా అధ్యక్షులు ఒక నిమిషం మాట్లాడుతుందిగా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాం. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మన రాష్ట్ర మంత్రివర్యులు మాట ఇచ్చిన ప్రకారంగా మళ్ళీ మా జమాత్ ఇస్లామీ ఆఫీస్కి వచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, వేదిక మరియు వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరులు అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జమాత్ ఇస్లామీ గురించి మన రాష్ట్ర సలహా మండలి సభ్యులు సాది గారు వివరించడం జరిగింది. సరే, MPJ movement for peace and justice ఇది ఒక అనుబంధ సంస్థ, జమాత్ ఇస్లామీ దీనికి అనుబంధ సంస్థ. ఇది శాంతి కోసం, న్యాయం కోసం పోరాటం చేసేటటువంటి సంస్థ. ఇది 2005లో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం సమాజ సంక్షేమం, శాంతి, న్యాయం నెలకొల్పడం, దేశంలో అజ్ఞానం, పేదరికం, మత వివక్షత, పరస్పర విద్వేషాన్ని పారదోలడం, మానవ హక్కులను నెరవేర్చడం, మహిళల హక్కులను పరిరక్షించడం, మరి బడుగు బలహీన వర్గాల యొక్క రాజ్యాంగ హక్కులను కల్పించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా ప్రభుత్వం ప్రారంభించినటువంటి సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేరవేయడంలో ఎంపీజే ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎంపీజే గతంలో ఎలక్షన్స్ విషయంలో సెప్టెంబర్ నెలలోనే బెంగళూరులో కర్ణాటక రాష్ట్రంలో జరిగినటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలుపు కోసం ప్రయత్నం చేశారో అదేవిధంగా మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో బెంగళూరులో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులుగా మరియు నేను కూడా పాల్గొనడం జరిగింది.
బెంగళూరులో జరిగినటువంటి సమావేశాన్ని దృష్టిలో ఉంచుకొని జమాతే ఇస్లామీ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా నిషిద్ధ విప్లవం ఇంతకుముందు గతంలో చెప్పినట్టు డోర్ టు డోర్ వెళ్ళి కాంగ్రెస్ గెలుపు కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా అంటే మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ని మా యొక్క డిమాండ్స్ అన్ని కూడా పరిశీలించాలని రాష్ట్ర మంత్రివర్యుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జమాత్ పెద్దలకి మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
Okay, thank you sir. Okay sir, ఒక రిప్రజెంటేషన్ కూడా సార్ ఇవ్వమని చెప్పి వచ్చింది. అదేంటంటే షాదిఖానా గురించి గతంలో మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. ఇక్కడ ఈ ఆడియన్స్ గురించి ఇచ్చారు. ఈ పాత దాన్ని కొంచెం మంచిగా చేయాలనేది, దాన్ని ఒక మంచిగా తీర్చిదిద్ది కొత్త దాన్ని కూడా అతి త్వరలో మరి దాన్ని అభివృద్ధి చేసి మీ చేతుల ద్వారా మరి ప్రారంభోత్సవం చేయాల్సిందిగా ఒక representation.
हो गया। एक मिनट, एक minute.
Okay sir, thank you. ఇప్పుడు మన మంత్రి గారు మాట్లాడే ముందు ఒకటి రెండు విషయాలు సార్. అంటే ఆల్రెడీ కొన్ని డిమాండ్స్ సార్ దృష్టికి పెట్టాం, కానీ ఒకటి రెండు ఏంటంటే సమస్యలు ఆల్రెడీ మనకు తర్వాత కూడా మన దృష్టికి వచ్చినాయి. ఒకటి ఏంటంటే మరి ఇమాంల సమస్య ఒకటి ఉందండి. ఇమాంలు ఏదంటే మసీదులో ఇమాములు చాలా మంది అప్పుడు చేసుకున్నారు, కానీ వాళ్ళ కొంతమందికి అమౌంట్ రావట్లేదు, కొత్తగా రిజిస్ట్రేషన్ కావట్లేదు. కాబట్టి అవకాశం ఇప్పియండి అని చెప్పి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ ఒకటి వచ్చింది సార్. దీన్ని కూడా పరిష్కరిస్తారని చెప్పి మీ దృష్టికి తెస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ కేంద్రంలో కూడా కాంగ్రెస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు మనకున్న ఒక సౌకర్యాన్ని బీజేపీ తీసేసిందో, ముస్లింలను ఓబీసీ కింద ఇంతకు ముందు ఉండే సార్, దాన్ని బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముస్లింల రిజర్వేషన్ ఓబీసీ నుంచి మరి సెంట్రల్ తీసేయడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడైనా కూడా చురుకైన పాత్ర పోషిస్తారు కాబట్టి మరలా ఓబీసీ ఒక అవకాశాన్ని మరి ముస్లిమ్స్ అందరికీ కల్పించాల్సిందిగా ఒకసారి మరి మీ దృష్టికి తీసుకొచ్చుకుంటూ, ఇంకోటి లోకల్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. మన ఆర్గనైజేషన్ కూడా వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కొంతమందికి ఇన్కమ్ సర్టిఫికేట్ రావట్లేదు, కొంతమందికి ఈడబ్ల్యూఎస్ రావట్లేదు, కొంతమందికి క్యాస్ట్ రావట్లేదు. కాబట్టి ఒక విషయం, లోకల్ గా మీరు ఒక రిప్రజెంటేటివ్, ఎందుకంటే మేము మరి వాళ్ళందరి సమస్యలు తీర్చకపోతే మేము కూడా కొంచెం మరి ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ ఉన్నాం కాబట్టి మరి మీరు దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు, ఎవరి ద్వారా మేము పోవాలనేది కూడా కొంచెం చిన్న సమస్యలు ఇవి, కానీ ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఇది చాలా మంది స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఒక విషయం కొంచెం పర్మిషన్తో చెప్పాం. కాబట్టి ఇవి తప్పకుండా రాబోయే కాలంలో కూడా మన మంత్రి గారు తప్పకుండా ఏదైతే మనం మనం కోరుకుంటున్నామో తప్పకుండా మన ఆశలకు అనుగుణంగా ఖమ్మం జిల్లాని ఒక గొప్ప ఖమ్మంని ఒక అభివృద్ధి పరంగా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన తెలంగాణ ముద్దుబిడ్డ, తర్వాత ఖమ్మం బిడ్డ, మన యొక్క గొప్ప రాజనీతి మరి పండితుడు మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు జమాతీ ఇస్లామీ హింద్ స్టేట్ సెక్రటరీ సలహాదారులు సాదిక్ గారు, సాదిక్ అహ్మద్ గారు, అదేవిధంగా జైనుల్ పాషా గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అబ్దుల్ మాలిక్ గారు ప్రెసిడెంట్ జిల్లా, రఫీ గారు ప్రెసిడెంట్ ఇస్లాంపేట, అదేవిధంగా అబ్రార్ అలీ ప్రెసిడెంట్ ఇందిరానగర్, పెద్దలందరికీ, సంస్థ సభ్యులందరికీ, మిత్రులందరికీ, జావీద్ గారికి, ప్రియమైన పెద్దలందరికీ ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేడం గారికి, ఫాతిమా జోహార్కి. మీరు ఒక సమస్య చెప్పారు ఆ రోజు, అది పేపర్ పరంగా ఇవ్వాలి. Degree college, some junior college అడిగారు ఆ రోజు, పేపర్ పరంగా ఇవ్వాలి ప్లీజ్. అందుకని మిమ్మల్ని గుర్తు చేసేసారు. ఓకే, అందరికీ నమస్కారం. నేను మొదటిసారి వచ్చి మిమ్మల్ని అభ్యర్థించాను. మేము ఆలోచించి మా సంస్థలతోటి, మా పెద్దలతోటి మేము ఏం చేయాలనేది మీకు మళ్ళీ చెప్తామని చెప్పి గౌరవ పెద్దలందరూ ఇక్కడే చెప్పారు. మళ్ళీ ఆలోచించుకొని మళ్ళీ నన్ను పిలిచారు. పిలిచి మళ్ళీ మీరు చేయడానికి మేము చేయించుకున్నాం, మీరు మేము సిద్ధంగా ఉండాలని కూడా చెప్పారు. తర్వాత మళ్ళీ ఒకసారి మేము గెలిపిస్తున్నాం, గెలిపించిన తర్వాత మీరు ఎమ్మెల్యేగా తర్వాత ఏదైనా ఉంటే తర్వాత చూసుకున్నా రావాలని కూడా చెప్పారు. ఆ రకంగా నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ యొక్క కమిట్మెంటు, మీ సేవా తత్పరత, మీ యొక్క ఈ సంఘం యొక్క సంస్థ యొక్క సుదీర్ఘకాల ప్రయాణం ప్రజల కోసం, అదేవిధంగా మతం కోసం, ముస్లింల కోసం, ముందు పబ్లిక్ ఇంట్రెస్ట్ అని చెప్పారు, తర్వాత ముస్లిం ఇంట్రెస్ట్ అని చెప్పారు, అందులో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతి అని చెప్పారు. కాబట్టి అన్ని ప్రగతిశీల ఆలోచనలు ఉన్నాయి, సమాజం ఉంది మీ ముందు. తర్వాత మనకి జన్మనిచ్చినటువంటి ఈ యొక్క వ్యవస్థను కూడా మనం బాగు చేసుకోవాలనే తపన ఉంది. మీకు చేతనైన కాడికి సెక్రటరీ గారు చెప్పారు ఏమేమి ఈ సంస్థ ద్వారా పెద్ద పెద్ద కార్యక్రమాలు, హాస్పిటల్స్ కావచ్చు, బ్యాంకులు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, మీ ఆర్గనైజేషన్స్లో ఇంత కమిట్మెంట్ తోటి చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ కలిసి మీకు ధన్యవాదాలు తెలియజేయాలని వచ్చాను. తప్పకుండా ఈ లౌకిక రాజ్యంలో అందరం అన్నదమ్ముల్లాగా కలిసి బతికేటటువంటి భారతదేశంలో అందరి పాత్ర ఈ దేశం 1,50,00,000 సంథింగ్ హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి కంట్రీ ఈనాడు ప్రపంచంలో భారతదేశం. అన్ని మతాల్ని, అన్ని వర్గాల్ని హక్కులు చేర్చుకున్నటువంటి ఈ యొక్క భారతదేశం అందరం చల్లగా ఉండాలని, అందరం ఆనందంగా ఉండాలని, అందరం సుభిక్షంగా ఉండాలని, అందరం గర్వంతో భారత పౌరులుగా బతకాలనేటటువంటి ఆకాంక్ష ఈ యొక్క అల్లా కృప వల్ల మీరు చేసేటటువంటి సేవలు విజయవంతం కావాలని, ఆ దేవుని కృప వల్ల మనందరం అన్నదమ్ముల్లాగా ఈ ఖమ్మం అభివృద్ధితో పాటు, తెలంగాణ అభివృద్ధితో పాటు మీరు చెప్పినటువంటి అంశాలని పరిష్కరించే శక్తి ఆ అల్లా నాకు కల్పించాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ, తప్పకుండా మీరు ఇచ్చినటువంటి సమస్యలు ఎప్పటికప్పుడు ఏ సమస్యలున్నా నా కార్యాలయంలో మనిషి ఉంటారు. తప్పకుండా మీరు ఇచ్చిన దానికి చేయగలిగి చేస్తూనే ఎక్కడైనా ఇబ్బంది వస్తే అది మళ్ళీ మీకు తెలియజేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎట్లాగైనా మీ సంస్థ ద్వారా మీ దృష్టికి వచ్చినటువంటి ప్రజా సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, మీరు ఇచ్చినటువంటి సలహాలని, సూచనలు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా పాటిస్తానని, మీ యొక్క సేవలకి నా చేతనైన కాడికి ప్రభుత్వంలో ఎంత వీలైతే అంత మీకు సహకరిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ రెండోసారి వచ్చి మేమే చేస్తున్నాం మీకు అని చెప్పినటువంటి హామీ వల్ల నేను కూడా ధైర్యంగా, ఉత్సాహంగా ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేటటువంటి అవకాశం మీరు కల్పించారు. మీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహిళలు కూడా నా గెలుపు కోసం ప్రయత్నం చేశారు. ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పి మీ అన్ని ఆర్గనైజేషన్స్, మీ సంస్థలో ఉన్న అందరూ పనిచేశారని చెప్పి పెద్దలు చెప్పారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీలో మనిషిగా, మీ మనిషిగా నన్ను హక్కును చేర్చుకున్నటువంటి మీ అందరికీ, సంస్థ అధిపతులకి, సంస్థ పెద్దలకి, నా కోసం కష్టపడి నన్ను గెలిపించినటువంటి మీ అందరికీ నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి మీకు సహాయపడతానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీకు ఏ మీరు నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. తప్పకుండా వారానికి 2-3 రోజులు మీకు అందుబాటులో ఉంటా. రాష్ట్ర రాజధానిలో నాకు పని ఉంటే తప్ప హైదరాబాద్లో ఉండే అలవాటు నాకు లేదు. కాబట్టి తప్పకుండా మీ మనిషిగా నన్ను హక్కును చేర్చుకొని నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. పెద్దలందరికీ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్వకంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా. సెలవు. Thank you.
Thank you sir.